Janagama జిల్లా పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని కార్యాలయంలో ఎస్ఎస్సి న్యూస్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎస్ఎస్సి మరియు s6 channel అందరికీ అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను తెలుసుకొని ప్రభుత్వానికి తెలిపే విధంగా ఉండాలని, మరింత ఎదగాలని కోరుతూ మంచి వార్తలను అందించి ప్రజాక్షేమము ప్రభుత్వ సంక్షేమం కోసం పనిచేస్తూ ఉండాలని కోరుతూ యాజమాన్యానికి, ఉద్యోగులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమానికి పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి హనుమాన్ల ఝాన్సీరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ, మండల పార్టీ అధ్యక్షులు గిరిగని కుమారస్వామి గౌడ్, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఛానల్ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ ఛానల్ ఎంతో అభివృద్ధి చెంది మరి ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల పక్షాన ప్రభుత్వానికి ప్రజల సమస్యల్ని తెలియజేసే విధంగా ఈ ఛానల్ ఉండాలని కోరుకుంటున్నాను. And congratulations.
Thank you. ఇద్దరు బోత్ are.